శ్రీమాత్రే నమః. జై లలితా త్రిపుర సుందరి నమో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆ బంగారు తల్లి గురించి యాభై ఎనిమిదో శ్లోకంలో ఏం చెప్తున్నారో మనందరం చక్కగా తెలుసుకుందాం.
षष्ट्युपचाराढ्या చతుష్షష్టి కళామయీ మహా చతుష్షష్టి కోటి యోగినీ గణసేవితా।
చతుర్షష్టి ప్రచారాధ్య అంటే అమ్మవారిని అరవై నాలుగు రకమైన వస్తువులతో మనం పూజ చేసుకోవచ్చండి. ఉదాహరణకి పసుపు, కుంకుమ, గంధము, గోరింటాకు, పాలు, పెరుగు, తేనె, గాజులు, కాటిక, ఇవన్నీ కూడా అంటే చీరలు, ఇవన్నీ కూడా అమ్మవారి పూజకి కానీ అలంకరణలో కానీ మనకు తెలియకుండానే తమలపాకులు, చెక్క అమ్మకి తాంబూలం ఇచ్చేటప్పుడు మనకు తెలియకుండానే అరవై నాలుగు రకమైన పదార్థాలతో అమ్మని మనం పూజ చేసుకోవచ్చంట. పువ్వులు కూడానండి మనం ఎప్పుడు యూస్ చేసేవి. చతుర్షష్టి కళామయి అమ్మవారు అరవై నాలుగు కళల రూపంలో ఉంటారంట. ఇక్కడ కళలు అంటే కావ్యము చెప్పడము, అలంకరణ చేయడము, ఇతిహాసము ఇతిహాసం వస్తుంది, తర్వాత నాటక రంగము, పాటలు పాడడము, నాట్యం చేయడము, మంచి వీణ వాయించడము, ఏదైనా ఒక లేదు అంటే ఒక మంచి కవిత చెప్పడము, ఇవన్నీ కూడా ఇలాంటివి ఒక అరవై నాలుగు కళలు ఉంటాయండి. అమ్మ వీటిలోనే నివసిస్తారంట. మహాచతుర్షష్టి కోటి యోగిని గణసేవిత. అమ్మవారు అరవై నాలుగు అరవై నాలుగు కోట్ల యోగినులతోని పూజింపబడతారంట. అంటే మన శ్రీచక్రంలోని ఎనిమిది ముఖ్యమైన యోగినులు ఉన్నారండి. వాళ్ళు ఎవరంటే బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మాహేంద్రి, చాముండి, మహాలక్ష్మి. ఈ ఎనిమిది యోగినులకి ఎనిమిది శక్తులు ఉంటాయండి. అంటే వీళ్ళ కిందన ఎనిమిది మంది అంటే సహాయకురాల్లాగా లేదంటే చెలికత్తెల్లా ఉంటారు. ఎప్పుడైతే ఈ ఎనిమిదిని ఎనిమిదితో గుణిస్తే అరవై నాలుగు శక్తులు అవుతాయండి. అంటే ఈ ఎనిమిది ముఖ్యమైన యోగినుల శక్తులు వాళ్ళ కిందన ఉండే శక్తులు మరో ఎనిమిది శక్తులతో గుణిస్తే అరవై నాలుగు శక్తులు ఉంటాయి. ఈ అరవై నాలుగు శక్తుల్లో మళ్ళీ ఒక్కొక్క శక్తి కిందన కోటి యోగినులు అంటే కోటి సహాయకురాళ్ళు ఉంటారనమాట. అందుకనే మొత్తం కలిపి అరవై నాలుగు కోట్ల యోగినులు ఉంటారంట. లలితా త్రిపుర సుందరిని ఎల్లవేళలా పూజిస్తూ ఈ ప్రపంచాన్ని నడపడానికి అమ్మవారికి చాలా సహాయపడతారండి. అందుకనే అమ్మవారు అమ్మవారుకి ఎప్పుడూ కూడా వీళ్ళు అరవై నాలుగు కోట్ల దేవతలు ఎప్పుడూ కూడా పూజ చేస్తారు. అందుకనే మహాచతుర్షష్టి కోటి యోగిని గణ సేవిత అని లలితా త్రిపుర సుందరిని పిలుస్తారు.
దీంతో యాభై ఎనిమిదో శ్లోకం తాలూకా అర్థం అయిపోయిందండి. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. Thank you so much.